హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో దేవీ నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ టైం పాలిష్ చేసిన రైస్ని అయితే యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే సోనా మసూరినైనా రేషన్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను one and half cup rice తీసుకొని ఈ రైస్లో వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా ఒకటి మూడు సార్లు వాష్ చేసి తీసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్లో తిరిగి మంచినీళ్ళని ఫోర్ కప్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఫోర్ కప్స్ ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్తో ఫోర్ కప్స్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇలా మనకి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మనం లిడ్ అనేది ఓపెన్ చేసుకుందాము. ఇలా త్రీ విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత ఇలా లిడ్ ఓపెన్ చేసి చూస్తే అన్నం చక్కగా ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు వేడి మీదే ఏదైనా గెరిటతో ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసేసుకోండి. ముందుగానే హాఫ్ లీటర్ మిల్క్ని పక్కన కాచి చల్లారి పెట్టేసుకోండి. ఆ పాలని ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు అన్నంలోకి పాలు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా అన్నంలోకి పాలు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త జారుగా ఉంటే దద్దోజనానికి ఎప్పుడైనా మనం ప్రసాదం సర్వ్ చేసే టైంకి కాస్త చిక్కబడుతుందన్నమాట కన్సిస్టెన్సీ అనేది. సో వీలైనంత వరకు జారుగా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ఇక్కడ నేను పాలనే కాదు రెండు కప్పుల నీళ్ళను కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. టోటలీ మనము ఇక్కడ సిక్స్ కప్స్ వాటర్ని యూస్ చేసామండి. ముందు కుక్ చేసేదానికి నాలుగు కప్పులు యూస్ చేసుకున్నాము. తర్వాత ఇక్కడ రెండు కప్పులు వాటర్ని యూస్ చేసుకున్నాం అనమాట. మీకు ఇంతనే మెజర్మెంట్ కాదు, మీకు ఎంత పల్చగా ప్రిపేర్ కావాలనేది చూసుకొని కన్సిస్టెన్సీ బట్టి ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా నీళ్లు పోసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, నాకైతే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు కుక్ చేసేసి దీన్ని మనం పక్క బర్నర్లోకి పెట్టేసుకుందాము. ముందు రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి సాల్ట్ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్క బర్నర్లోకి పెట్టేయండి. ఇప్పుడు మనం పోపును ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం వేరొక ప్యాన్ తీసుకొని వన్ స్పూన్ నెయ్యి, అదేవిధంగా తగినంతగా నూనె, ఆవాలు వన్ స్పూన్, పచ్చిశనగపప్పు వన్ స్పూన్, మినపగుండ్లు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్, మిరియాలు టూ స్పూన్స్, ఎండుమిరపకాయలు రెండు తుంచి వేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిరపకాయలు కూడా రెండు సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. కరివేపాకు గుప్పెడు, సొంటి పొడి హాఫ్ స్పూను, అదేవిధంగా ఇంగువని వేసి ఇలా పోపు చక్కగా వేగిన తర్వాత దీన్ని దద్దోజనంలోకి యాడ్ చేసేసాను.
చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యానండి, అందుకే మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు ఫైనల్లీ అన్నం అంతా కూల్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ కర్డ్ని ఇందులోకి యాడ్ చేయండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పెరుగుని, ఫ్రెష్ పెరుగుని ఇందులోకి యూజ్ చేస్తున్నాను. Half litre milk, half litre పెరుగు దీన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలిపేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దద్దోజనం రెసిపీ రెడీ. ఈ ప్రసాదాన్ని మీరు ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా ఈ నవరాత్రులలో పెట్టండి. ఈ నవరాత్రులనే కాదు, ఏ పండగలకైనా ఇలా దద్దోజనం పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేయండి. అండ్ టెంపుల్లో ప్రసాదంగా పంచాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ ప్రసాదం రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.